Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది బడ్జెట్ కార్ లెజెండ్ గురించి, అదే టాటా నానో. అవును ఫ్రెండ్స్, 2025లో నానో మళ్ళీ రోడ్డెక్కబోతోంది. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. టాటా నానోను తొలిసారి 2008లో మన దేశానికి పరిచయం చేసింది రతన్ టాటా గారు. ఈ కారు ₹1,00,000కి రాబోతోందని చెప్పినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. బయట చిన్నదిగా కనిపించిన ఇంట్లో 6 అడుగుల వ్యక్తి సైతం కంఫర్ట్గా కూర్చునేలా టాటా నానో డిజైన్ చేయబడింది. మధ్యతరగతి కుటుంబాల కలల కారుగా నిలిచింది. కానీ కొన్ని మార్కెటింగ్ లోపాలు, భద్రతా ఆరోపణల కారణంగా అమ్మకాలు తగ్గాయి. తర్వాత 2018లో ఉత్పత్తి నిలిపివేశారు. మోటార్స్ మళ్ళీ నానోను మార్కెట్లోకి తీసుకురానుంది. కానీ ఈసారి ఇది మారిపోయింది. ఇది ఒక పెట్రోల్ కారు కాదు, ఇది ఫుల్ ఎలక్ట్రిక్ కారు. అవును ఫ్రెండ్స్, కొత్త టాటా నానో ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనంగా మన ముందుకు వచ్చింది. కొత్త టాటా నానోలో మనకు లభించే ముఖ్యమైన ఫీచర్లు ఇవే. ఫుల్ ఎలక్ట్రిక్ బ్యాటరీ, ఒకసారి ఛార్జ్ చేస్తే సుమారు 250 నుంచి 300 కిలోమీటర్ల రేంజ్ వస్తుంది. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్, 60 నుంచి 70 నిమిషాల్లో బ్యాటరీ 80% వరకు ఛార్జ్ అవుతుంది. Cluster, touch screen infotainment system, power steering, power windows, dual air bags, ABS, ventilated సీట్లు, రివర్స్ కెమెరా, ఇవన్నీ కూడా ఒక బడ్జెట్లో కార్లో ఉండటం నిజంగా ఒక అద్భుతమని చెప్పాలి. ధర విషయానికి వస్తే కొత్త నానో ధర 4.5 నుంచి 6 లక్షల మధ్య ఉండే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఇతర ఎలక్ట్రిక్ కార్లతో పోలిస్తే చాలా తక్కువ ధర. ఇది టాటా మోటార్స్ ఎలక్ట్రిక్ విభాగమైన టాటా ఈవీ నుంచి రాబోతోంది. నగరాల్లో ఉపయోగించేందుకు అనువుగా ఉంటుంది. ట్రాఫిక్లో సులభంగా డ్రైవ్ చేయొచ్చని, పార్కింగ్ స్పేస్లో కూడా సెట్ అవుతుంది. మైలేజ్ పరంగా ఎలక్ట్రిక్ కాబట్టి ఖర్చు తక్కువ. అలానే ఓలా, ఊబర్ వంటి క్యాబ్ డ్రైవింగ్ కోసం తీసుకోవాలన్నా లేదా డైలీ ఆఫీస్, కాలేజ్కు వెళ్లేందుకు ఉపయోగించాలన్నా నానో బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. పెట్రోల్ కార్లతో పోలిస్తే ఎలక్ట్రిక్ నానో కాలుష్యం లేని వాహనం కాబట్టి మీరు దీన్ని కొనడం ద్వారా పర్యావరణ పరిరక్షణలో భాగమవుతారు. ఇది కూడా ఈ కారు ప్రత్యేకతలో ఒకటి. ఇప్పుడు మధ్యతరగతి ప్రజల కలగా ఉన్న టాటా నానో ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి వస్తోంది. ఈసారి మరింత స్టైలిష్గా, టెక్నాలజీతో మరియు ఎలక్ట్రిక్ శక్తితో. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.